భారతదేశంలో ప్రస్తుతం వేగంగా విస్తరిస్తున్న వ్యాధి గురించి చెప్పుకోవాలంటే షుగర్ మొదటి స్థానంలో ఉంది. ప్రపంచంలో ఇండియాను ఇప్పటికే డయాబెటిక్ హబ్గా పిలుస్తుంటారు. ఆయుర్వేదంలో వేల సంవత్సరాల క్రితం దీనిని మధుమేహ వ్యాధిగా పేర్కొన్నారు. ఇది ప్రమోహ వ్యాధులలో చెప్పబడింది. ఈ వ్యాధిని డయాబెటిక్గా పిలుస్తున్నారు. మూత్రం ద్వారా తీపి పదార్థము మన శరీరం నుండి బయటకు వెళుతుంది. దీనిని వాడుక భాషలో షుగర్ వ్యాధి అంటారు. మన శరీరంలో ఇన్సులిన్ అనే పదార్థం తక్కువగా ఉత్పత్తి అవడం వల్ల ఈ వ్యాధి వస్తుంది. ఇది చిన్న పిల్లల నుండి అన్ని వయసుల వారికి వచ్చే అవకాశం ఉంది. చక్కెర ఎక్కువగా ఉండే తీపి పదార్థాలు, ఫాస్ట్ ఫుడ్స్, కేకులు, వరి అన్నం, మితిమీరి ఆహారం తీసుకోవడం, అతి నిద్ర, స్థూలకాయం, అధిక బరువు కలిగి ఉండటం, శరీర శ్రమ లేకపోవడం, ఇంకా వంశపారంపర్యంగా మానసిక ఒత్తిడి వలన షుగర్ వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ వ్యాధి లక్షణాలు ఇలా ఉంటాయి. అధికంగా మూత్ర విసర్జన చేయటం, ఎక్కువ ఆకలి కలిగి ఉండటం, అధిక దాహం, అరికాళ్ళు అరిచేతుల్లో మంటలు, క్రమంగా శరీరం బరువు తగ్గిపోవడం, శారీరకంగా అలసిపోవడం, తరచుగా చర్మ వ్యాధులు రావటం, కొంతమందిలో జననేంద్రియాలు దగ్గర దురదలుగా ఉండటం లాంటివి ఈ వ్యాధి లక్షణాలు. ఒకసారి వచ్చిన తర్వాత పూర్తిగా నయం చేయడం అసాధ్యం. కానీ ఆయుర్వేదంలో ఈ వ్యాధిని అదుపులో ఉంచడానికి చక్కటి ఔషధాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. కాకర. ప్రతిరోజు పచ్చి కాకరకాయను తినడం అంటే కాకరకాయలను ముక్కలుగా చేసుకుని నమిలి తినాలి. తరచుగా కాకరకాయ కూరను తినాలి. కాకరకాయ రసాన్ని పది నుంచి ఇరవై మిల్లీగ్రాములు తాగాలి. మెంతులు. ప్రతిరోజు రాత్రి కొన్ని మెంతులను నీళ్లలో నానబెట్టి ఉదయం పరగడుపున తినాలి. ఆ నీళ్లను తాగాలి. మెంతుకూరను ఆహారంగా తీసుకోవాలి. మెంతులను పొడి చేసుకుని ఒకటి లేదా మూడు గ్రాముల నీళ్లలో కలిపి తాగాలి. పసుపు. పసుపు కొమ్ముల నుంచి తీసిన రసం పది లేదా ఇరవై మిల్లీగ్రాములు తీసుకోవాలి. పసుపు చూర్ణం ఒకటి లేదా మూడు గ్రాములు తీసుకోవాలి. పసుపు చూర్ణాన్ని ఉసిరి పండ్ల రసంతో కలిపి తీసుకోవాలి. ఉసిరికాయ.
ఉసిరికాయల రసం పది లేదా ఇరవై మిల్లీగ్రాములు ప్రతిరోజూ తాగాలి. ఉసిరి చూర్ణం మూడు లేదా ఆరు గ్రాములు రోజు తీసుకోవాలి. పొడపత్రి ఆకులు. ప్రతిరోజు పొడపత్రి ఆకుల చూర్ణాన్ని మూడు లేదా ఆరు గ్రాముల నీళ్లలో కలిపి తాగాలి. నేరేడు గింజలు. ఈ చూర్ణాన్ని రెండు లేదా మూడు గ్రాములు ప్రతిరోజూ తీసుకోవాలి. తంగేడు. తంగేడు ఆకుల చూర్ణం ఐదు లేదా పది గ్రాములు ఉదయం, సాయంత్రం తీసుకోవాలి. తంగేడు పువ్వుల చూర్ణం కానీ లేదా గింజల చూర్ణం మంచినీళ్లు కలిపి తాగాలి. తిప్పతీగ. ఈ మొక్క ఆకు రసాన్ని పది మిల్లీగ్రాములు చొప్పున ఉదయం, సాయంత్రం తీసుకోవాలి. మానసిక ఒత్తిడి తగ్గడానికి అశ్వగంధ బాగా ఉపయోగపడుతుంది. అశ్వగంధ చూర్ణాన్ని మూడు లేదా ఆరు గ్రాములు ఉదయం, రాత్రి పడుకునే ముందు తీసుకోవాలి. అలాగే ప్రతిరోజు ఉదయం తులసి కషాయం లేదా పది తులసి ఆకులు నమిలి తినాలి. ఉదయం పరగడుపున వేపాకులను నమిలి తిన్నా లేదా వేపాకుల కషాయం తాగినా షుగర్ అదుపులో ఉంటుంది. తీసుకోవలసిన ఆహారం: గోధుమలు, తృణధాన్యాలు, సజ్జలు, జొన్నలు, రాగులు, చేదుగా ఉండే ఆహార పదార్థాలు, లేత అరటి, పొట్లకాయ, జామకాయ, బొప్పాయి, నేరేడు పళ్ళు, ఆకుకూరలు, పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు, డ్రాగన్ ఫ్రూట్స్, ఆపిల్స్, చేపలు, కొవ్వు తక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. తినకూడని ఆహార పదార్థాలు: తీపి పదార్థాలు, కొత్త బియ్యం, అన్నం, కార్బోహైడ్రేట్స్, నెయ్యి, బెల్లం, చక్కెర, చెరుకు రసం, నూనెలు. నువ్వు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోకూడదు. అధిక బరువు ఉన్నవారు శరీరం బరువు తగ్గడానికి తగిన వ్యాయామం చేయాలి. ప్రతిరోజు ముప్పై నిమిషాల నుండి గంటసేపు ఖచ్చితంగా నడవాలి లేదా వ్యాయామం చేయాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, మెడిటేషన్ లాంటివి చేయాలి. జాగింగ్ బాగా ఉపయోగపడుతుంది. రకరకాల యోగాసనాలు షుగర్ని తగ్గిస్తాయి. షుగర్ను జీవితాంతం కంట్రోల్లో ఉంచుకోవాలి. లేకపోతే చాలా అనర్థాలు జరుగుతాయి. షుగర్ను నిర్లక్ష్యం చేస్తే కంటికి సంబంధించిన వ్యాధులు అంటే చూపు సరిగా లేకపోవడం, కంటి నరాలు దెబ్బతినడం, కంటి చూపు పూర్తిగా పోవడం జరగవచ్చు. మూత్రపిండాల వైఫల్యం జరిగి కిడ్నీలు రెండు పాడైపోతాయి. గుండె, మెదడుకు సంబంధించిన వ్యాధులు కలుగుతాయి. గుండెపోటు, పక్షవాతం రావచ్చు. కాళ్ల పాదాల మీద పుళ్ళు ఏర్పడి డయాబెటిక్ గ్యాంగ్రిన్ కారణంగా కాళ్లను కోల్పోయే ప్రమాదం ఉంది.